నిన్నటికి నిన్న కోటి యాభై లక్షలతోటి మా ఎంపీడీఓ భవనాన్ని కూడా శాంక్షన్ చేసినాం. నిన్ననే వచ్చింది కాబట్టి నాలుగైదు రోజులు, వారం పది రోజులలో టెండర్ కంప్లీట్ చేసి ఆ బిల్డింగ్ ని కూడా తొందరలోనే మీకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ స్టేషన్ కూడా వచ్చేది ఉంది, అది కూడా తొందరలోనే పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, మా అక్కలందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి ముఖ్యంగా మహిళా సంఘాలలో సభ్యులను చేర్పియండి. మహిళా సంఘాలలో ఉండడం మూలంగా వడ్డీ లేని రుణాలు అందుతాయి. ఏం అదే కాకుండా మన హెడ్ క్వార్టరు మంచి రోడ్డు మీద ఉంది, ఏమన్నా షాప్స్ కూడా పెట్టుకోవచ్చు. మీరు షాపింగ్ కాంప్లెక్స్ కూడా భవిష్యత్తులో మీ దగ్గర ఉండేటువంటి వచ్చేటువంటి ఆదాయంతో కూడా ఏమైనా చిన్న చిన్న భవనాలు కట్టి కూడా మనం అద్దెకి ఇచ్చుకోవచ్చు. అదే కాకుండా సోలార్ ఇస్తా ఉన్నాం మహిళలకు, పెట్రోల్ బంకులు ఇస్తా ఉన్నాం, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఇస్తా ఉన్నాం. ఇది మంచి రద్దీ సెంటరు. డిఆర్డిఓ సంపత్రావు గారు మరి ఇక్కడ ఒక ఇందిరా శక్తి మహిళా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ప్రపోజల్ పెట్టండి మహిళా సంఘాలతోటి. వాళ్ళు ఇది ఎందుకంటే చాలా మంది ఇక్కడికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు మహిళలకు ఏదైనా ఆదాయం కూడా వస్తుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి ఒక దిక్కు వానలు పడుతున్నా, ఇంకొక దిక్కు ఎండలు కొడుతున్నాయి. అయినా కూడా మా అక్కలు బొడ్డెం మన బతుకమ్మల్ని తీసుకొని బోనాలను తీసుకొని మరి చాలాసేపు మా కోసం ఎదురు చూసినందుకు ధన్యవాదాలు. మహిళలందరికీ కూడా తప్పకుండా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళని కూడా మహిళా సంఘాలలో చేర్పించండి. పదిహేను సంవత్సరాల అమ్మాయిలను కూడా మహిళా సంఘాలలో చేర్పియండి. మహిళా సంఘంలో ఉంటే ఒక భరోసా, ఒక ధైర్యం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు కూడా కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. రెండు మూడు రోజులల్లా అవి కూడా ఇంకా కొన్ని వచ్చిన లిస్టు కూడా క్లియర్ చేస్తాం. మీరు ఇల్లులు రాలేదని ఏం బాధపడకండి, రానోళ్ళందరిది కూడా ఇప్పించే బాధ్యత మాది. ఈరోజు రేషన్ కార్డులు కూడా పెద్ద ఎత్తున వచ్చినాయి. మీ మండలం ములుగు మండలం ఆగినాయి. ఈ ఐదారు రోజులల్లా మీటింగ్ పెట్టి రేషన్ కార్డులు కూడా మీకు అందరికీ కూడా పది సంవత్సరాల నుంచి ఎదురు చూసిర్రు, ఇప్పుడు అవి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళు, అన్నలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.